మిత్రులందరికీ నా నమస్కారము. అనంతపురం పార్లమెంట్ ప్రజలందరికీ నా నమస్కారము. నేను అనంతపురం ఎంపీగా, అనంతపురం ఎంపీ పార్లమెంట్కి ఎంపీగా అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు పాంశెట్టి చౌడేశ్వరి. నాది తాడపత్రి, అనంతపురం జిల్లా. మాది క్యాస్ట్ వచ్చేసి బీసీ వీవర్స్. నేను ఒక ఫిజికల్లీ హ్యాండిక్యాప్ని. లెఫ్ట్ హ్యాండ్ పోలియో ప్రాబ్లం నాకు. నేను యాడికి గ్రామంలో 10th వరకు అక్కడే చదువుకున్నాను. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుండగా విజయవాడలోని సూపర్విజ్ కామర్స్ టాలెంట్ టెస్ట్లో నాకు స్టేట్ లెవెల్లో 10 ర్యాంక్స్ ఇస్తే కనుక నాకు 9th rank వచ్చింది. సో దాని నుంచి నేను అక్కడే సిఏ కోర్స్ చేసేసి తర్వాత బెంగళూరుకి సిఏ ఆర్టికల్షిప్ కోసమని వెళ్ళాను. అక్కడే సిఏ ఆర్టికల్షిప్ అయిపోయిన తర్వాత ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తుండగానే అమెజాన్ లాంటి మల్టీనేషనల్ కంపెనీలో 2012లో జాబ్ వచ్చింది. సో అక్కడి నుంచి నేను రీసెంట్గా అమెజాన్లో జాబ్ రిజైన్ చేశాను. సో ఓవరాల్గా 12 ఇయర్స్ నేను అకౌంట్స్ డిపార్ట్మెంట్లో అమెజాన్లో జాబ్ చేశాను. నా కుటుంబం గురించి వచ్చేసరికి నా భర్త సిరివెల్ల శ్రీనివాసులు, నాకు ఒక పాప ఉంది. నా భర్తకి మాకు మ్యారేజ్ అయిన ఒక 2.5 ఇయర్కి నా భర్తకి కిడ్నీ ప్రాబ్లం రావడంతో తను డయాలసిస్ చేయించుకున్నారు. సో 3 ఇయర్స్ డయాలసిస్తో చాలా ఇబ్బందులు పడ్డారు. సో ఆర్గాన్ కిడ్నీ డొనేషన్ కోసం కూడా మేము వెయిట్ చేసాము, కానీ అక్కడ వెయిటింగ్ లిస్ట్లో మాకు రాలేదు. సో నేనే నాదే మ్యాచ్ అవ్వడంతో నేను కిడ్నీ ఇచ్చి నా భర్తకి నా కిడ్నీ డొనేట్ చేసి నా భర్తని కాపాడుకున్నాను. సో నా జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించి ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాను. సో ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో ఎంపీగా నామినేషన్ వేశాను. ఇందులో ముఖ్యంగా అన్ని కులాలని మతాలని దృష్టిలో పెట్టుకొని మేనిఫెస్టోని ప్రిపేర్ చేసుకున్నాము. అందులో మొదటిగా దివ్యాంగుల గురించి. సో దివ్యాంగులకి చట్టసభల్లో అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో స్థానిక ఎలక్షన్స్ నుంచి పార్లమెంట్ ఎలక్షన్స్ వరకు దివ్యాంగులకి 5% రిజర్వేషన్ తీసుకొని వస్తామని ప్రతిపాదిస్తున్నాము. ఇప్పుడు ప్రజెంట్ మనకి దివ్యాంగులకి 3000 ఉంది పెన్షన్. 3000 నుంచి 6000 ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ 6000కి చేయాలన్నది ప్రతిపాదిస్తున్నాము. ఇంకా కొంతమంది దివ్యాంగులు డిపెండెంట్, పూర్తిగా ఇంకొక పర్సన్తో డిపెండెంట్ అయి ఉంటారు. అంటే రెండు కాళ్ళు లేకపోవడమో లేదా బ్లైండ్గా ఉండడమో, అలాంటి వాళ్ళకి 10,000 తీసుకొని రావాలన్నది ప్రతిపాదిస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి హెల్త్. హెల్త్లో ముఖ్యంగా ఆర్గాన్ లోపంతో బాధపడే వాళ్ళకి పునర్జన్మనియ్యాలనే ఉద్దేశంతో ఆర్గాన్ డొనేషన్ని ఇంప్రూవ్ చేయాలనేసి, సో బ్రెయిన్ డెత్ ఎవరైతే చనిపోతారో అలాంటి వారి అవయవాలు ఒక 6 to 7 అవయవాలు అనేటివి ఉపయోగపడతాయి. అలాంటి అవయవాలను డొనేట్ చేసిన వారికి ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చేలా జీవో తీసుకోవాలని రావాలన్నది ప్రతిపాదిస్తున్నాము. ఇదే కాకుండా ప్రతి నియోజకవర్గంలో కూడా డయాలసిస్ సెంటర్స్ని అవసరానికి మేరకు డయాలసిస్ సెంటర్స్ని ఏర్పాటు చేయడము, ప్రతి నియోజకవర్గంలో ఉండే హాస్పిటల్స్కి మెరుగైన వైద్య సేవల్ని అందించడము, మెడికల్ కాలేజ్ని ఒకటి అనంతపురం జిల్లాలోని ఏదో ఒక నియోజకవర్గంలో మెడికల్ కాలేజ్ని తీసుకొని రావాలనేది ప్రతిపాదిస్తున్నాము.
నెక్స్ట్ పాయింట్ వచ్చేసి సీనియర్ సిటిజన్స్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి సీనియర్ సిటిజన్స్కి ట్రైన్లో రిజర్వేషన్ కల్పించే విధంగా, అంటే ఇప్పుడు దివ్యాంగులకి ఆల్రెడీ రిజర్వేషన్ ఉంది, దివ్యాంగులు ప్లస్ ఇంకొకరు అటెండర్ తోటి 1/4% ఏదో టికెట్లో రిజర్వేషన్ ఉంటుంది. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ కూడా వాళ్ళతో పాటు ఇంకొకరు అటెండర్ ఉండే విధంగా వాళ్ళిద్దరికీ కూడా రిజర్వేషన్ ట్రైన్లో రిజర్వేషన్ కల్పించే విధంగా ఒక జీవో తీసుకొని రావాలనుకుంటున్నాము. సో నెక్స్ట్ ఉమ్మడి అనంతపురం జిల్లాని దృష్టిలో పెట్టుకునేసి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తీసుకొని రావాలి. ఎందుకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనంతపూర్కి అంటే కనుక ఇక్కడికి ఫారినర్స్ ఎక్కువ మంది వస్తుంటారు. అంటే రూరల్ డెవలప్మెంట్ ఆర్డిటి ట్రస్ట్కి, రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్కి, కోచింగ్ సెంటర్స్కి కోచింగ్ ఇచ్చేవాళ్ళు కానీ, లేకపోతే కనుక ఇక్కడ స్పెయిన్ లాంగ్వేజ్కి కోచింగ్ ఇచ్చేవాడానికి కానీ, లేదంటే పుట్టపర్తిలో ఎక్కువగా అన్ని దేశాల నుంచి కూడా పుట్టపర్తికి భక్తులు వస్తూ ఉంటారు. అదే కాకుండా మనకి కియా కానీ, నాసిన్ కానీ, ఇంకా సిమెంట్ ఫ్యాక్టరీలు, ఇలా స్టీల్ ప్లాంట్స్, సో ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. సో వీటన్నింటి కూడా ఫారిన్ ఫ్లో అనేది ఎక్కువగా ఉంటుంది. ఇవే కాకుండా గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళే వాళ్ళు, ఇంకా ఇతరత్ర దేశాలకి, మన డొమెస్టిక్ ట్రావెల్ చేసే వాళ్ళకి, సో అన్నింటికీ ఉపయోగపడే విధంగా అనంతపూర్కి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది ప్రతిపాదన తీసుకొని వస్తున్నాము. నెక్స్ట్ పాయింట్, యువతకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా IT పార్క్ని మరియు ఇండస్ట్రియల్ పార్క్ని డెవలప్ చేయడము. ఇండస్ట్రియల్ పార్క్లో భాగంగా ఆల్రెడీ ఉన్న ఇండస్ట్రీస్ ఏవైనా మూతపడుతున్నా, అంటే గార్మెంట్స్ కానీ, లేకపోతే కనుక ఏవైనా కానీ గ్రానైట్ ఇండస్ట్రీస్ కొన్ని మూతపడుతున్నాయని పేపర్లో చదువుతున్నాం. అలాంటివి ఏవి మూతపడుకోకుండా వాటికి సరైన ప్రోత్సాహాన్ని అందించడము, స్టార్టప్ కంపెనీస్ లాంటి వాటికి కొత్త వాటికి అవకాశాన్ని కల్పించడము. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఉమెన్ ఎంప్లాయ్మెంట్కి రిలేటెడ్గా, సో ఉమెన్ ఎంప్లాయ్మెంట్ అండ్ ఉపాధికి సంబంధించి గార్మెంట్స్ ప్రతి ఒక్క నియోజకవర్గానికి కూడా గార్మెంట్స్ ఉమెన్ వర్క్ చేసే విధంగా గార్మెంట్స్ని తీసుకొని రావడం, వారికి ఉపాధి కల్పించడం, టెక్స్టైల్ ఇండస్ట్రీస్ని తీసుకొని రావడం కానీ, లేదంటే ఆడవాళ్ళు తమ కాళ్ళ మీద తామే నిలబడే విధంగా ఏవైనా కానీ బిజినెస్ చేసుకోవాలనుకుంటే వాళ్ళకి లోన్ ఫెసిలిటీస్ కానీ, చిన్న మధ్య తరహా లాంటి వ్యాపారాలు ఏదైనా చేసుకోవాలనుకున్నా వాళ్ళకి లోన్ ఫెసిలిటీస్ ఇవ్వడం కానీ ఇచ్చే ప్రయత్నం చేస్తాము. నెక్స్ట్ పాయింట్ పిల్లలు ఆరోగ్యం మరియు వారి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకునేసి వారు పేదవారు కానీ మిడిల్ క్లాస్ పిల్లలు ఎవరైతే ఉంటారో, మెరిట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉన్నత విద్యను చదివే అవకాశాలను కల్పించడం, ప్రొఫెషనల్ కోర్సు లాంటివి చదవడానికి వాళ్ళకి అవకాశాలు కల్పించడము, పిల్లలకి హాస్టల్స్లో నాణ్యమైన ఆహారము మరియు మెరుగైన సదుపాయాలని కల్పించడము, ముఖ్యంగా గర్ల్స్ హాస్టల్స్కి సీసీ కెమెరాలని ఏర్పాటు చేయడము ప్రతి ఒక్క గర్ల్స్ హాస్టల్స్కి. సో ఇట్లా అన్ని కుల వృత్తుల్ని ఎంకరేజ్ చేసే విధంగా కుల వృత్తులు మరియు చేతి వృత్తుల్ని ప్రోత్సహించే విధంగా కొన్ని పథకాలను తీసుకొని రావడము, పర్యావరణాన్ని కాపాడుకునే దృష్టిలో పెట్టుకొని సాధ్యమైనంత వరకు మొక్కలు నాటించి ప్రతి ఒక్క మండలానికి కూడా పార్కులను తీసుకొని వచ్చి ఆ పార్కులలో పిల్లలు ఆడుకునే ఎక్విప్మెంట్స్ కానీ, లేదంటే జిమ్ రిలేటెడ్ ఎక్విప్మెంట్స్ కానీ తీసుకొని వచ్చి తీసుకొని వాటి జిమ్ రిలేటెడ్ ఎక్విప్మెంట్స్ కానీ పార్కులలో ఏర్పాటు చేయాలన్నది ఈ 9 పాయింట్స్ ఎజెండాతోటే మేము ముందుకెళ్తున్నాము. ఇవే కాకుండా అనంతపురం జిల్లా ప్రజల సమస్యలన్నింటినీ తెలుసుకొని వాటిని కేంద్ర ప్రభుత్వానికి తీసుకెళ్లి వాటిని పరిష్కరించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్క పథకాన్ని కూడా అర్హులైన వారికి, అనంతపురం జిల్లాలోని అర్హులైన వారికి, ప్రజలందరికీ అందించేలా చేస్తాము. సో నాకు ఓటు వేసి అనంతపురం పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను గెలిపించండి. అనంతపురం జిల్లాని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తాము. నమస్కారం.